తెలంగాణలో గోరక్ష చట్టాలను కఠినంగా అమలు చేయాలని Vishva Hindu Parishad గోరక్ష విభాగం కోరుతుంది. సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో అఖిల భారత గోసేవ ఫౌండేషన్, లవ్ ఫర్ కౌ సంస్థల ప్రతినిధులు కలుసుకుని బక్రీద్ సందర్భంగా అక్రమంగా గోవులను వధిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గో ఆధారిత వ్యవసాయము, పంచగవ్య చికిత్సలు వంటి వాటి మీద శ్రద్ధ తీసుకోవాలని, ఆక్రమణలో ఉన్న గోచార భూములను విడిపించాలని వినతి పత్రాన్ని సమర్పించారు. గోవధ వల్ల స్వదేశీ గోసంతతి అంతరించిపోతుందని Vishva Hindu Parishad గోరక్ష విభాగం ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. గోవులను రక్షించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దేశంలో పలు రాష్ట్రాలు గోవధ నిషేధానికి సంబంధించిన చట్టాలను స్వయంగా అమలు చేస్తున్నాయని సీఎం దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో క్షేత్ర గోసేవ ప్రముఖ్ ఆకుతోట రామారావు, Vishva Hindu Parishad దక్షిణ భారత గోరక్ష ప్రముఖ్ టి యాదగిరిరావు, అఖిల భారతీయ గోసేవ ఫౌండేషన్ అధ్యక్షులు బాలకృష్ణ గురుస్వామి, బస్మద్వాయి పటేల్, ప్రాంత గోరక్ష ప్రముఖ్ వెంకన్న, జి రమేష్, మల్లేష్ గౌడ్, కాసా శ్రీనివాస్, శ్రీకాంత్, శ్యామ్, శ్రీరామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.